భయ్యా మీకు CB Trigger ఉందా? అయితే ఇది మీకోసమే భయ్యా. ఇక్కడ వెల్డింగ్ అనేది ఎందుకు చేపిస్తున్నాను అనేది మీకు తెలిస్తే డెఫినెట్గా మీ వెహికల్లో కానీ ఇలా చేపిస్తారు. ఇక్కడ వెల్డింగ్ చూడండి, లోపల ఏదైతే బోల్డ్ ఉన్నాయో బోల్డ్కి నట్లు బాడీకి పెట్టి వెల్డింగ్ చేపిస్తున్నా. అసలు ఎందుకు భయ్యా ఇది వెల్డింగ్ అందంటారా? ఒకసారి ఈ క్లాంప్ చూడండి, చూసారు అర్థం కదా. ఇక్కడ చూడండి, ఫైనల్గా వెల్డింగ్ చేసినారు, ఈ విధంగా వస్తుంది. మనకి సీట్ ప్యానల్ సంబంధించిన ఫిట్టింగ్స్ అనేది, అంటే డేడాస్ సంబంధించిన ఫిట్టింగ్స్ అనేది డ్యామేజ్ అయినప్పుడు వెనకాల మడ్గడ్ అనేది చాలా లొక్క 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 ఊగుతుంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ నట్లు పెట్టి లోపల పెట్టి వెల్డింగ్ చేయించింది, అది చూపించా కదా మీకు, వెనకాల కదలుకుంటూ ఉంటుంది. ఈ అలాంటి క్లాంపులు రెడీ చేయించుకొని ఏదైతే ఈ డేంజర్ క్లాంప్ చూస్తారో ఈ క్లాంప్ అనేది వస్తుంది బండికి ఆల్మోస్ట్. ఆ క్లాంప్కి దీనికి వెల్డింగ్ చేయించామంటే మనకి వెనకాల బ్యాక్ మడ్గడ్ అనేది ఎలాంటి కదలడు, ఇంకా చాలా పర్ఫెక్ట్ ఉంటుంది. అసలు ఈ కదలడం వల్ల ప్రాబ్లం ఏంటి అంటే అసలు ఏం జరగద్దు అనేది మీకు తెలుసా? చాలా లొక్కలొక్క కదిలి ఇక్కడ చూడండి మడ్గడ కానీ డ్యామేజ్ అయిపోయింది. ఇలాంటి ప్రాబ్లమ్స్ ప్రతి బండిలో ఉంటుంది. అందుకేంటంటే ఈ విధంగా try చేయండి మీ వెహికల్ కానీ, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. Thank you.